Hi friends, welcome to Village Vihari channel. ఇప్పుడే kalki సినిమాకు పోయించినాము. మీరందరూ చూడాల్సిన సినిమా అబ్బా, ఎందుకంటే చాలా బాగుంది. ఒక కొత్త ప్రపంచం. నిజంగా సినిమా చూసినంతసేపు అట్నే అనిపించింది, మనం ఏదో ఒక ప్రపంచంలో ఉన్నట్టు, మనం ఒక ఆరు వందల సంవత్సరాలు ముందరికి వెళ్ళిపోయినట్టు నిజంగానే అనిపించింది. సో అలాంటి సినిమాని ఎవరు మిస్ కావద్దు. ట్రైలర్ చూసినప్పుడు నేను నోటీస్ చేసిన అనమాట, అంటే మనం ఒక సంవత్సరం కిందట నెల్లూరు జిల్లాలోని పెరుమల్లపాడు అనే విలేజ్లో నాలుగు సంవత్సరాల కిందట ఒక ఇసుక లోపల బూడిపోయిన టెంపుల్ని బయటికి తీసినారు. ఆ ఊరోళ్ళందరూ కలిసి కరోనా టైంలో డెవలప్ చేసుకున్నారు. అలాంటి టెంపుల్ని ఈ సినిమాలో ఫస్ట్ ట్రైలర్లో చూసిన, దాని తర్వాత ఇప్పుడు సినిమాలో కూడా చూసిన. అన్న మీరు సంవత్సరం కిందట ఒక గుడి తీశారు కదా, ఆ గుడిని ట్రైలర్లో చూసారా లేదా అని చెప్పి చాలామంది అడిగినారనమాట. సో నా అవును తమ్ముడు చూశానని చెప్పినాను. దాని తర్వాత ఈరోజు సినిమాలో కూడా చూసేటప్పుడు చాలా సంతోషం అనిపించింది. మన వీడియోలు చేసి పోయి మరి అక్కడ షూట్ చేసినారో లేదంటే అక్కడ షూటింగ్ జరిగిందో లేదో మనకు అవన్నీ తెలియదు. మొత్తానికి ఏది ఏమైనా అక్కడైతే ఆ సినిమాలో అయితే మనం తీసిన టెంపుల్ అయితే ఉందన్నమాట. చాలా సంతోషం అనిపించింది. మీరు సినిమా చూసింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నిన్న నైట్ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టినాం అనమాట ఈ టెంపుల్ గురించే. పెడితే రాత్రికి రాత్రి తొమ్మిది లక్షల మంది చూసినారు. సో చూసిన తర్వాత కూడా మళ్ళీ చాలామంది అన్న లింకీ లింకీ అని అడుగుతున్నారు. అంటే ఆ వీడియోకి సంబంధించిన ఫుల్ వీడియోకి సంబంధించి అందరూ రీఅప్లోడ్ అడుగుతున్నారు. ఇంకోటి అశ్వత్థామ ఆ గుడిలో ఉంటాడని కూడా అడుగుతున్నారు. అశ్వత్థామ అయితే ఉండడు, కానీ దానికి ఒక మంచి చరిత్ర అయితే ఉంది, దాని గురించి మీరు తెలుసుకుంటారు. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, మీరు బాగా అంటే బాగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు దాన్ని. ఇంకా స్టార్ట్ చేద్దామా? Let start our video. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరిగిన గుడి అది. విపరీతమైన గాలి వానలకు ఇసుక కూరుకుపోయి కంటికి కనిపించకుండా మాయమైపోయింది. చరిత్రలో నిలిచిపోయేలా ఆ ఊరు ప్రజలు చేసిన సాహసం ఇది. ప్రజెంట్ మనం వచ్చేసి నెల్లూరు జిల్లా పెరుమల్లపాడు అనే ఒక గ్రామంలో ఉన్నాము. ఇక్కడున్న చరిత్ర ఏంటంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల కిందట ఇక్కడ ఒక గుడి ఉండేది, ఒక ఊరు కూడా ఉండేది.
అప్పట్లో వరదలు వచ్చి ఆ గుడి ఆ ఊరు మొత్తం కూడా పెన్నా నదిలో వెళ్ళిపోయిందనమాట. అలాగే ఇసుకతో బూడిపోయింది. మొత్తానికైతే ఈ గుడిని ఎలా బయటికి తీసినారో మనం తెలుసుకుంటే, ఇక్కడ పెద్దలు ఉంటారు కదా ఊరు ప్రజలు, వాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే వాళ్ళ పిల్లలకి, నాయనా ఒకప్పుడు పెన్నా నది దగ్గర మన ఊరు ఉండేది, ఆ ఊరితో పాటు ఒక గుడి కూడా ఉండేది అని చెప్పి పిల్లలకి చెప్తున్నారనమాట. పిల్లలు సరే మన ఊర్లో గుడి ఉండేది కదా ఎతుకుదామని చెప్పి ఆ పిల్లలు ఎతకడం మొదలుపెట్టినారు. ఆ ఊర్లో వాళ్ళు కూడా అంటే మన నాయనగారు ఉంటారు కదా ఆ ఏజ్ వాళ్ళు వెతికేవాళ్ళు అనమాట. సో వీళ్ళు ఎంత ఎతికినా కూడా వీళ్ళకు అది కనపడేది కాదు. దాని తర్వాత మళ్ళీ ఖర్చు పెట్టుకొని ఎతకడం మొదలు పెట్టినారు, అయినా కూడా కనపడలేదు. మళ్ళీ దాని తర్వాత ఏం జరిగిందంటే కరోనా వచ్చింది. ఆ కరోనా సమయంలో ఇంకా వేరే ఊర్లలో పనిచేసే వాళ్ళు, ఎక్కడెక్కడో జాబులు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత ఊర్లకు చేరుకున్నారు. ఊరు నిండా జనాలే. ఇంటి దగ్గర ఏం పని చేయాలో తెలియదు, ఇంటి దగ్గర ఏమో బోర్ కొడుతుంది, అలాగో ఖాళీగా ఉండరు కదా. ఈ పెన్నా నదిలో బూడిపోయిన వాళ్ళ ఊరిని ఆ గుడిని వెతకడం మొదలుపెట్టినారు. మెల్లమెల్లగా వెతుకుతున్నారు, ఇంకా ఖర్చు పెట్టుకుంటున్నారు, జేసీబీలు తెప్పిస్తున్నారు, అంతా వర్క్ అంతా జరుగుతుంది. కానీ గుడి మాత్రం బయటపడడం లేదు. అలానే కొద్ది రోజులు అట్నే చేసుకుంటా చేసుకుంటా మొత్తానికి గుడిని అయితే కనిపెట్టినారు. గుడిని కనిపెట్టి దాదాపు పన్నెండు అడుగుల పాటు ఇసుకలో బూడిపోయిందనమాట. మా అంటే అదంతా కూడా బయటికి తీసినారు. తీసిన తర్వాత మనకు గోపురం అయితే కనపడుతుంది. సో మేము ఇది న్యూస్లో కానీ లేదంటే ఇంకొన్ని న్యూస్ ఛానల్లో చూసి ఇంత దూరం అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత బయటపడిన ఆ గుడిని అయితే మనం చూడబోతున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ గుడి వచ్చేసి శివాలయం అనమాట. మనకు ఆ లోపలికి వెళ్ళడానికి ఉందా లేదా అవన్నీ మనం డైరెక్ట్ పోయి తెలుసుకుందాము. మా ఊరి దగ్గర నుంచి ఇక్కడి వరకు రావడం ఒక లెక్క, ఈ ఊరికి వచ్చిన తర్వాత ఇక్కడ తెలుసుకొని అక్కడికి వెళ్ళడం ఒక లెక్క. ఎందుకంటే కొత్త వాళ్ళు అస్సలు కనుక్కోలేరు. ఇదంతా కూడా ఏరు ప్రాంతంలో ఉంది. ఇంకోటి ఏంటంటే చూడ్డానికి ఎడారి ఉన్నట్టుంటుంది. మొత్తానికి మాకైతే ఒక హ్యాపీనెస్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడికి రాగానే మాకు ఒక రైతన్న కనపడినాడు అనమాట. ఆ అన్న అయితే మీకు హెల్ప్ చేస్తానని చెప్పినాడు. సో అన్న సాయంతో అక్కడికి వెళ్దాం. వెళ్ళే ముందు మేము ఎట్లా వచ్చినాము ఏందనేది ఒకసారి చూసేయండి మా జర్నీ. ఇసుకలోంచి బయటపడింది కదా గుడి,
అదే అదే
ఎక్కడ?
ఇక్కడ కాలువ బ్రిడ్జి ఉంది పోయిన తర్వాత.
ఎన్ని సంవత్సరాలైంది బయటికి వచ్చి అది గుడి?
నన్ను ఈ మధ్యన అంత ఒక నెల సంవత్సరం లోపలనే
సంవత్సరం లోపలే. మీ ఊరోళ్ళే తీసినారా అందరూ?
కానీ కనపడుతుంది అది బూడిపోయింది. వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి లోడి అంత అనంత బయటికి లాగారు.
బయటికి లాగారు. మీ ఊరోళ్ళు కూడా చాలా సాయం చేసినారంట అందరు కలిసి.
అది ఎన్నేళ్ళు అయింది గుడి కట్టి, నీకు ఏమైనా గుర్తేనా?
డెబ్బై సంవత్సరాల పైన ఉంది.
అది.
డెబ్బై సంవత్సరాల పైనే. దూరంగా చూస్తే ఇసుక దిబ్బలు కనపడుతున్నాయి. అన్న జయరామనాయుడు అనమాట అన్న పేరు. సో అన్న సాయంతోనే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఎంత దూరం వెళ్ళాలన్నా ఇక్కడ నుంచి?
ఇంత దగ్గర అదే ఆ మేకలు దాటుకున్న తర్వాత అదేలే, అదే మేకలు ఎమ్మిడి.
ఆ మేకలు దాటిన తర్వాతనా? అన్నీ ఇసుక కుప్పల్లాగా దిబ్బలు దిబ్బలు అన్నీ.
ఇప్పుడు లోగడ ఎప్పుడు వంద సంవత్సరాల క్రితం పడిన దెబ్బలు
వంద సంవత్సరాల కిందట
ఇప్పుడు బండి కాదు. ఆ దేవాలయం బూడిపోతుంటే కూడా మేము చూసినాం
దేవాలయం బూడిపోగా కూడా చూసినారు మీరు.
చూసినాం.
నీ వయసు ఎంతన్నా?
నా వయసు అరవై సంవత్సరాల పైనే ఉంది.
మళ్ళీ ఎట్లా చూసింటావు?
చూసినా బూడిపోయింది నాకు తెలుసు.
సర్లేండి వెళ్దాం రండి.
బూ బూడిపోయేటప్పుడు చూసినా మేము వాడు ఆడుకున్నాం, పైకి ఎక్కి దూకేది ఆడుకునేది.
అవునులేండి. ఆహా,
లోపల
అక్కడ ఇసుకలు ఆడుకునేవారు ఆ టైంలో. అది మెల్లమెల్లగా
ఆ దేవాలయం మీద కూడా ఆడుకునేవాళ్ళం మేము. అది మెల్లమెల్లగా పూర్తిగా బూడిపోయింది, బయటపడింది.
బూడిపోయింది, బయటపడింది. ఇక్కడ చూడండి ఇసుక దిబ్బలు, ఇక్కడంతా ఇసుక దిబ్బలే, మొత్తం ఎడారిలో నడిచినట్టుంది.
బయట బయటపడి
ఇక్కడంతా పం పొలం పండిస్తారా ఇదంతా?
ఇదంతా ఎరుసన బండి.
వేరుశనగ, వేరుశనగ ఎక్కువ పండిస్తారంట. గాలి ఎక్కువ ఉంది, ఎలా వినపడుతుందో ఏమో మరి.
ఇది
ఎడారిలో నడిచిన ఫీలింగ్ ఉందన్నమాట ఇక్కడ నడుస్తా అంటే. కింద చూపి ఒకసారి.
బీచ్లో, సముద్రం దగ్గర బీచ్లో ఉన్నట్టుంటుంది ఇక్కడ. అంత ఆహ్లాదకరంగా, వినోదకరంగా, చల్లని గాలి.
చల్లని గాలి, ఎండ కూడా ఎక్కువ లేదు ఈరోజు.
ఈరోజు దేవుడి దేవాలయం ఎండ కూడా లేదు, బాగుంది ప్రశాంతంగా.
ప్రశాంతంగా హ్యాపీగా
ఈ దేవాలయము పరశురాముడు అటువంటి ఆయన ప్రతిష్ఠించినటువంటి దేవాలయం ఇది.
దేవాలయం ఇది.
ఇది సముద్రం తీరం నుంచి, సముద్ర తీరం అంటే రామ రామతీర్థం కాడి నుంచి సముద్రం తీరం, రామతీర్థంలో ఉంది ఒక దేవాలయం.
ఓకే.
ఆ సముద్ర తీరం నుంచి మొదలుకొని మన పినాకిని నదీ బడిగీత నదికి రెండు వైపులా నూటొక్క శివాలయాన్ని నిర్మించాడు ఆ రోజుల్లో పరశురాముడు.
ఆహా, ఓకే ఓకే. ఇది పరశురాముడు ప్రతిష్ఠించిందే గుడి.
ఈ దేవాలయం పరశురాముడు ప్రతిష్ఠించిందే.
మంచిది.
అందుకని ఈ ఈ దేవుడికి
ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు ఇది?
ఇది మాకు తెలిసి వంద సంవత్సరాల పైన కానీ యువతలేం కాదు,
కానీ పర్ఫెక్ట్గా ఏ ఇయర్లో కట్టినారు అనేది వీళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు.
మాకు తెలీదు. మా నాన్నగారు
కానీ వీళ్ళ ఊరు వాళ్ళకి తెలిసి ఇక్కడ వంద సంవత్సరాల నుంచి ఉంది.
మా మా నాన్నగారికి కూడా ఫలానా సంవత్సరంలో కట్టింది కూడా తెలీదు తెలీదు అది కట్టింది మాత్రం ఉంది.
తెలీదు. అవునులేండి, పూర్వం నుంచే ఉంది అయితే. ఎక్కువ దూరం కూడా అనిపించలేదు, చాలా దగ్గర అనిపించింది. చూడండి, దాదాపు మొత్తం ఆల్మోస్ట్ అంతా ఇసుకతో కప్పిపోయిన గుడిని బయటికి తీసినారు. ఈ ఏరియా అంతా కూడా మీకు చూసి అర్థమవుతుంది, మొత్తం ఇసుక దిబ్బలే. వెళ్దామా లోపలికి?
వెళ్దాం.
మాకు భయం, చాలా భయం మాకు.
మీరేం మీరేం భయపడరా? మీకేం భయం, నేనుండా కదా, నేను ఎన్నిసార్లు పోయి వచ్చినాను, మీరు కూడా రండి దేవుడి కాడికి పోవాలి.
భయపడేది ఏం లేదు కానీ భయం ఏం లేదు మాకు, వెళ్దాం.
ఏం భయపడకుండా చేసేయండి.
ఏ క్రికెట్ బాల్ ఉన్నట్టుంది ఇది. ఏం పండు ఇది?
అది పుచ్చ చేదు పుచ్చకాయ అంటారు దాన్ని.
చేదు పుచ్చకాయ.
విపరీతమైన చేదు అది.
కొర వద్దా?
అమ్మ విపరీతమైన చేదు. నాకు చేతికి తగిలిన వాసన.
రండి, ఇక్కడ షూ తీసేసి ఇక్కడ నుంచి వెళ్దాము.
జై శ్రీరామ.
ఈశ్వరుడు స్వామివారు చూడండి, ఇదంతా కూడా ఇసుకనే. ఈ జ్యూస్ అంటే అర్థమవుతుంటుంది.
ఇప్పుడు బాగుంది దీనికి.
అన్నా చాలా సింపుల్గా లోపలికి వచ్చేసాను. స్వామివారి ఈశ్వరుడు ఉన్నారు ఇక్కడ. స్వామి ఫ్లాష్ కూడా ఎప్పుడే తీసుకున్నాము. ఈ పండ్లు మాత్రం కంటిన్యూగా కనపడుతూనే ఉన్నాయి.
లోపలికి రండి. దేవాలయం అంతా ఇదిగో ఈ విధంగా దెబ్బ.
బాబా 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 పై వరకు పై వరకు చూడండి, పైన వెలుతురు కూడా కనపడుతుంది. కనపడుతుందా?
ఇగో గబ్బడాలు, ఇగో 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 గబ్బడాలు పై లోపల.
ఎస్ కనపడుతుంది. గబ్బిలాలు ఉన్నాయి పై వరకు చూడండి.
ఇగో గబ్బిలాలు. ఇగో
పైన గోపురం ఎంత పైకి ఉందో. పరశురాముడు కట్టించినటువంటి గుడి అనమాట ఇది.
పరశురాముడు ప్రతిష్ఠించిన రామతీర్థం కంచి సముద్ర తీరం నుంచి పినాకిని నది వరకు నూటొక్క శివాలయాన్ని ఆయన ఆయన టైంలో నిర్మించినటువంటి శివాలయం ఇది. చరిత్ర కలిగింది.
ఆ నూట ఒక్క శివలింగాలలో ఇది కూడా ఒకటా?
ఇది ఒకటి, ఇది కూడా ఒకటి,
ఓకే ఓకే, అది ఆ క్లారిటీ మనకు కావాల్సింది, మన వాళ్ళకి కావాల్సింది.
ఇది కూడా ఒకటిలో మంచి మధ్య భాగంలోనే ఉంది ఇది. ఫస్ట్ వెళ్ళిపోలేంగా ఫస్ట్ సముద్రం దగ్గరే, నెల్లూరు దగ్గరే, నెల్లూరు యాభై కిలోమీటర్లు మాత్రమే ఇక్కడికి.
అవునులేండి, అవునులేండి,
ఈ నుంచి ఆడికి ఆడి నుంచి శివ రామతీర్థం కాడికి ఒక యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు కూడా ఉండొచ్చు. మొత్తం నూరు నూట పది నూట ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. రామతీర్థంలో ఉంది, నెల్లూరులో ఉంది, సంగంలో ఉంది, నుంచి అక్కడ పెరవలపాటులో ఉంది, ఆ నుంచి ఇక్కడ ఏడో ఉరికుంటపాటులో ఉంది, ఆ నుంచి వచ్చేసి కోడితీర్థంలో ఉంది, ఆ నుంచి సోమేశ్వరంలో ఉంది.
అవునులేండి, అవునులేండి. దగ్గర దగ్గర ఈ చుట్టుపక్కలే ఒక పది పదహైదు దాకా ఉన్నట్టున్నాయి.
ఇక్కడే ఉన్నాయి సుమారుగా. ఈ విధంగా ఈ పినాకిని నది బడిగీత నూట ఒక్క శివాలయాన్ని నిర్మించాడు అప్పుడు పరశురాముడు.
రండి ఇప్పుడు.
పెద్ద చరిత్ర గలటువంటి దేవాలయం ఇది.
అవునండి,
ఆయన ఆయన శంకుస్థాపన చేసిన కాబట్టి ఈ గ్రామస్తులు ఏమంటే ఈయన తీసుకుపోయి పక్కన ఎడన్నా గుడి కట్టాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
శివలింగము.
ఈ గ్రామస్తులు
ఇక్కడ స్వామివారిని తీసుకెళ్ళి పక్కన ఎక్కడన్నా కడదాము, ఎందుకంటే రేపు పొద్దున
పక్క కట్టాలంటారు. కానీ ఈ శివాలయంలో ఉండాల్సిన వస్తువులు మొత్తం సంగం దేవాలయంలో కొంత, నెల్లూరు దేవాలయంలో కొంత భద్రపరిచి ఉన్నారు భద్రపరిచినారు కాకపోతే ఈ లింగము ఆ ఆటను చూడరు, ఇంకొకటి ఏదో చూడు, అవును లింగం ఈయన పైన కూర్చోపెట్టేది బొమ్మ కింద పత్రం మాదిరి అది అది కూడా ఉంది.
భద్రపరిచినారు. అవునులేండి. ఏముంది అక్కడ? ఆహా, ఓకే ఓకే ఓకే,
ఆ రెండు మాత్రమే ఉన్నాయి ఇక్కడ, ఇంకేం లేవు.
అవునులేండి.
నేను కూడా ఇక్కడికి వచ్చి టెంకాయ కొట్టుకున్నాను, పొంగల్ పెట్టాను నేను దేవుడి కోసం.
జనాలు ఇప్పుడు కూడా వస్తున్నారా ఇక్కడికి?
జనాలు ఇప్పుడు కూడా ఇప్పుడు అంతగా రావడం లే. ఒక రెండు సంవత్సరాలు అయితే పోలీసులు కాపలా కాసినా కూడా నిలవల.
అమ్మో, అంతమంది జనాలు.
తండోపతండాలు జనం. శివాలయం బయట తీసిన తర్వాత
సడన్గా డెవలప్ అయ్యి మళ్ళీ ఆగిపోయింది.
విపరీతంగా జనం వచ్చి మళ్ళీ ఆగిపోయింది.
ఆగిపోయింది.
కోరుకొని చేసుకునే పని
ఇది ఇటుక, సున్నము, బెల్లము లాంటి ఇంకొన్ని మిశ్రమాలు వేసి కట్టిన కట్టడం అన్నమాట.
అంతే.
మీరు చూడండి, మీకు క్లియర్గా కనపడుతుంటుంది ఇక్కడంతా కూడా.
అవును, ఇప్పుడు
ఇది పైన కూడా ఇది నేను విన్నాను వేరే చోట, ఇది నిజమా కాదా? ఇదేంటంటే ఎర్రచందనం వాడి వాడినారని చెప్పి చెప్తారు.
మరి ఎర్రచందనం కాదు ఇది, నాకు తెలిసి ఇది ఏందో ఏముంటుందంటే ఇది ఇది స్తంభం కొయ్య ఏదో అంటారు పెద్దోళ్ళు, ఏపిదో సంభవందో ఏదో అడుగు కొయ్య అప్పుడు ఆ రోజుల్లో.
ఎర్రచందనం కాదా? ఈ చెక్క. అవునులేండి, ఆ రోజుల్లో అంటే అడవిలో దొరికే కొన్ని చెట్లు ఉంటాయన్నమాట.
అప్పుడు
సో పెద్ద పెద్దవి, సో వాటి నుంచి వాడింటారు.
పెద్ద పెద్ద
వీలైతే మీకు ఎవరికన్నా పెద్దవాళ్ళు చూస్తుంటారు కదా, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
భలే భలే బరువు ఇది
అలాగే స్వామి ఈశ్వరుణ్ణి చూడండి.
స్వామి. పత్రం ఆడ ఉన్నది, ఈ ఆయనది ఏడుంది ఇది. ఈ రెండు ఈ రెండు మాత్రం నేను వాడుకుంటాను తీసుకుపోయి దేవుడి దగ్గర ఆడి శివాలయం కట్టించి ఆయన
అవునులేండి. ఎక్కడ త్రవ్వడానికి ప్రయత్నించింది? ఎక్కడ వెనకల పక్క ఇటువైపేనా?
ఎప్పుడు ఒకప్పుడు దొంగలు లోడారు, ఒకప్పుడు మేము పిల్లతనంగా ఉండగా దొంగలు లోడారని తెలుసు మాకు.
ఒకప్పుడు దొంగలు.
అంతేగాని ఏమన్నా ఎత్తుకోపోయిన సంగతి తెలియదు.
అవునులేండి.
కానీ ఇక్కడ ఉండే వస్తువులు మాత్రము మన దేవాలయం బయటకు తీసిన తర్వాత ఈ దేవాలయానికి సంబంధించిన ఎండోన్మెంట్ వాళ్ళు వాళ్ళు వచ్చారు ఇక్కడికి.
అవునులేండి.
వాళ్ళు మేము అడిగాము, మేము వస్తువులన్నీ భద్రపరిచి ఉన్నామని చెప్పారు మాకు. అది
ఇక్కడ ఏదో కరిచింది, కరచడానికి ప్రయత్నం చేసింది.
తెలిసిందా? ఏం కాదు, పురుగు ఉంటుంది, ఏం చేయదులే. అర్థమైందా?
ఫైనల్లీ లోపల అయిపోయింది. ఇప్పుడు మనం బయట వెళ్ళి ఒకసారి గోపురం చూద్దాం రండి. అన్న ఆల్రెడీ వచ్చారు అక్కడికి. నందీశ్వరుడు కూడా ఉన్నారే, నాలుగు వైపులా కూడా నందులు ఉండేవేమో.
మామూలు నాలుగు పక్కన వాళ్ళ ఏం తీసు
చూడండి, ఇవంతా కూడా పడిపోయినాయి, తలలేదు ఇక్కడ. ఇక్కడ ఇక్కడ చూసి కనుక్కునే నేను నాలుగు వైపులా కూడా నందీశ్వరులు ఉండేవారని.
అవును,
ఇది ఇక్కడ
నాలుగు వైపులా నందీశ్వరుడు
నాలుగు వైపులు ఉండేవారు.
ఎవరది ఇది కూడా
ఈ చుట్టూ అంతా కూడా ఏవేవో స్వామి విగ్రహాలు ఉండేవన్నమాట. ఇక్కడ ఏం స్వామివారు అనేది కూడా ఇప్పుడు కనుక్కోవడానికి లేదు. ఇక్కడ స్వామివారు ఎవరు? ఇక్కడ
ఆమె ఎవరో మరి మాదాల శక్తి
మూడు ముఖములు అంటే
లేడీస్ కదా.
ఏమో అన్న అయితే ఆదిపరాశక్తి అమ్మవారు అని చెప్పి చెప్తున్నారు. మనం తెలీదు, తెలిసింటే తెలుసు అని చెప్పాలి కానీ తెలియనప్పుడు తెలియదని ఉండాలి. వీలుంటే మీకు తెలిసింటే అది కూడా కామెంట్ చేయండి, తెలుసుకుంటారు అందరూ. ఇలాంటి మరెన్నో చారిత్రక ప్రదేశాలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. వన్నెమ్ముకి చాలా దగ్గరలో ఉన్నాం. వీలైనంత వరకు మీరు షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి చెప్తే తొందరగా మనం వన్ఎం సబ్స్క్రైబర్లు కంప్లీట్ అవుతారనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ లైవ్ అందరికీ. కెమెరామెన్ నరేంద్రతో మీ షాహిద్ బాయ్.